ఎలక్షన్ కమిషన్ వారు ఓట్ ఫర్ ఫ్యూచర్ ఎలక్షన్ చలివేంద్రం ఏంటి పెట్టారు? కుండలు. ఎందుకు? కుండ నీళ్లు ఆరోగ్యం. మీరు కుండను నింపండి, కుండ గుర్తుకు ఓటేయండి. సీరియల్ నెంబర్ 14 విశాఖ ఎంపీగా, సీరియల్ నెంబర్ 8 గాజువాక ఎమ్మెల్యేగా నేను మీ జీవితాలు నింపుతాను, మీ హృదయాలు నింపుతాను. ఉచిత విద్య, ఉచిత వైద్యం, కోట్ల రూపాయలు విలువైన నిరుద్యోగులకు ఉద్యోగాలు, విశాఖపట్నం లక్షల కోట్లు తీసుకొచ్చి, వందల కంపెనీలు తీసుకొచ్చి లక్షల ఉద్యోగాలు ఇస్తారు. ఇది దైవ సంకల్పం కాదా? వారు కూడా కుండ నీళ్లు తాగమంటున్నారు. సైకిల్కి యాక్సిడెంట్ అయి వేలు లక్షల మంది చనిపోయారు. ఫ్యాన్కు ఉరేసుకొని వేలు లక్షల మంది చనిపోయారు. కుండ నీళ్లు తాగిన వాళ్ళు కోట్ల మంది బతికారు. కనుక దేవుడు ఈ కుండను మనకిచ్చాడు. ఈ కుండను నింపుకుందాం. వందల వేల మందికి చెప్పి 13 అంటే సోమవారం దగ్గరుండి 10 మంది, 50 మంది, 100 మందిని తీసుకొని వెళ్ళి మీరు ఓటు వేయించండి. సీరియల్ 14 ఎంపీకి. మర్చిపోకండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. చూడండి, మీరందరూ షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి దేవుడు దీవెనలు పొందండి. ఫ్రీ. వాళ్ళెవరికో సైకిల్కో ఫ్యాన్కో ఓటేస్తే మీకేమొచ్చింది? ఇన్ని సంవత్సరాలు అప్పులు వేలు కోట్లు వచ్చాయి. కుటుంబానికి 5 కోట్లు అప్పు వచ్చింది. గమనించండి, ఇదే చివరి ఎలక్షన్, ఇదే మీకు చివరి అవకాశం. నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించండి. విశాఖని, ఆంధ్రాని, తెలుగు రాష్ట్రాల్లో 42 ఎంపీలు ఉన్నారు. నన్ను ఒక్కరిని పార్లమెంటుకు పంపరా? ఆ తప్పు మరలా మరలా చేస్తారా? మీ కొరకు నేను ఎండకు ఎండుతున్నా. మీరు ఎంత కష్టపడాలి నా కొరకు? ఈ 2-3 రోజులు కష్టపడండి. 20-30 సంవత్సరాలు అభివృద్ధి పొందండి. మా మారణ హోమాన్ని ఆపండి. ముస్లింలారా, క్రైస్తవులారా, ఎవరో ఒక పర్సెంట్ మణిపూర్లో ఏం జరిగింది? 24 లక్షల మంది ప్రాణాలు పోయాయి. అందుకే హిందువులందరూ నన్ను కోరుకుంటున్నారు, ముస్లిం క్రిస్టియన్. శాంతి పాలన, కొండ పాలన, అభివృద్ధి పాలన, నీతి పాలన, మంచి పాలన, దొంగల అవినీతి పాలన మనకు వద్దే వద్దు. గొంతు పోయినంతగా అరుస్తున్నా. మీరు ఒక్కొక్కరు 100-1000 మందికి వీడియో పంపించండి. Thank you very much.